హాయ్ అండి, welcome back to our channel Poreddy Vijaya vlogs. ఏంటి అని చూస్తున్నారా? నోరూరించే ఉసిరికాయ పచ్చడి అండి. అది కూడా ముక్కల pachadi. ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందంటే చూసేయండి. నేను కొన్ని ఉసిరికాయలు తీసుకున్నాను, ఒక అరకిలో వరకు ఉంటాయి ఇవి. మీకు ఇట్లా తూకం అలా కాకుండా మెజర్మెంట్స్తోనే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఉసిరికాయలను బాగా కడిగేసి తేమంతా తుడిచేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎక్కడ తేమ అనేది ఉండకూడదండి. దీన్ని ఇట్లా ఒక చాక్ సహాయంతో ఘాట్లుగా ఉంటాయి కదా దాని మీద లైన్స్, ఆ లైన్స్ మీద ఇలా కట్ చేసుకోవాలి. చూడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉసిరికాయ కాయ కాయ పెట్టుకుంటే గుజ్జు వరకు తినేసి పిల్లలు కాయ పడేస్తూ ఉంటారు కదా, ఇలా ముక్కలు పచ్చడిగా పెట్టుకున్నామంటే వేస్ట్ అవ్వకుండా ముక్కలు ముక్కలు తినేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వచ్చేసిందంటే మిగతావన్నీ ఈజీగా వచ్చేస్తాయి చూడండి. అలా మీరు కాయలు తెచ్చిన రోజు కంటే మొదటి రోజు పెట్టుకుంటే ఇంకా ఈజీగా వస్తాయండి. అలా రెబ్బలు రెబ్బలుగా మొత్తం ఉసిరికాయలు మొత్తం అలా చేసుకోవాలి. చూడండి, ఇలా కా ముక్కలుగా చేసుకున్న పీసెస్ నాకు ఒక నాలుగు కప్పులు అయినాయండి. నేను కరెక్ట్ మెజర్మెంట్స్ ఒక కప్పుతో కొలుచుకుంటున్నాను. సేమ్ ఏవైనా ఇలా నాలుగు భాగాలు అయ్యే విధంగా చేసుకోండి. అంటే నాలుగుకి ఒకటి లెక్కన చెప్తాను. ఇలా ఫోర్ కప్స్ అయింది నాకు ముక్కల వరకు. సేమ్ అండి, ఇలానే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియోని మాత్రం. నాకు ఇవి ఇలా ఫోర్ కప్స్ అయినాయి. ఇప్పుడు దీనికి తగినట్లుగా ఒక కప్పు కారం తీసుకోవాలి. నాలుగు కప్పుల ముక్కలకి ఒక కప్పు కారము, సగం కప్పు కంటే కొంచెమే ఎక్కువ ఉప్పు తీసుకోవాలి. కొంచెం తక్కువ అయితే కలుపుకోవచ్చు అండి రెండో రోజు మూడో రోజు కానీ. రెండు బాగా మిక్స్ చేయాలి, ఉప్పు కారం బాగా కలిసిపోయేలాగా నీట్గా కలిసిపోవాలండి రెండు. ఇప్పుడు మెంతి పిండి కోసం ఒక స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. అందులోనే నాలుగు స్పూన్ల ఆవాలండి, సన్నవి. చెప్పాను కదా నాలుగు కప్పులు తీసుకున్నాను కదా ముక్కలు, అలానే ఒక కప్పు ఒక స్పూన్ చొప్పున నాలుగు స్పూన్లు ఆవాలండి, సన్నవే తీసుకోండి. ఇవి బాగా దోరగా వేయించేసి మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ అండి టూ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను నేను. మీకు కొంచెం ఎక్కువ కావాలి అంటే త్రీ కప్స్ వరకు తీసుకోండి. టూ అండ్ హాఫ్ కప్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ ఆయిలీ ఆయిలీగా లేకుండా ఉంటుంది.
మొదటిసారి మీరు ఇలా పెట్టినా మీ ఇంట్లో మంచి కాంప్లిమెంట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ట్రస్ట్ అండి. ఎంత బాగా వస్తుందంటే మీరు ఎప్పుడు చేయని వాళ్ళకైతే భలే వస్తుంది. అంటే తూకంతో చెప్తే కొందరికి అర్థం అవ్వకపోవచ్చు, ఇలా కొలతలతో చెప్పాను మీకు. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలండి. మరి ఎక్కువ మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కొంచెం మెత్తపడితే చాలు ముక్కలు. హై ఫ్లేమ్లో వేయించొద్దండి, మీడియం ఫ్లేమ్ మీద బాగా ఇలా వేయించుకోవాలి. చూడండి, ముక్కల కలర్ కూడా మారిపోయాయి కదా. ఒక స్పూన్ సహాయంతో ఇలా నొక్కి చూడండి, అలా కట్ అయిపోతుంది ఈజీగా. ఏ స్పూన్ కానీ గరిటె కానీ ఏవైనా కానీ తేమ లేకుండా చూసుకోండి. అలా వేగిన ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకొని మనం ముందుగా ఒక కలిపి పెట్టుకున్న ఉప్పు కారం అలాగే మెంతి పిండి ఆవాల పిండి కూడా వేసేసి బాగా ఒకసారి కలుపుకోవాలండి. నేను మూడు మీడియం సైజు నిమ్మకాయలు తీసుకున్నాను. మీరు పెద్ద ఇంకా కొంచెం పెద్దగా ఉంటే రెండు సరిపోతుంది. ఇది కూడా వేసి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. రెండు బాగా వేగాలండి. పచ్చెనగపప్పు అలాంటివి ఏమీ వేయొద్దండి, మనకు నిల్వ ఉండదు వేస్తే. ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆవాలు చిటపట అనేటట్లు వేగాలండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలి. పచ్చిగా అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మూడు చిన్నుల్లిపాయలండి, వాటి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వేసేసి పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. పచ్చడికి చిన్నుల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అర స్పూను పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇది పచ్చడిలో పొయ్యాలండి, కానీ చల్లగా వే అయ్యాకనే పొయ్యాలి. వేడి వేడిగా వేశారు అంటే పచ్చడి కలర్ మారిపోయి నల్లగా అవుతుంది, చూడ్డానికి అస్సలు బాగోదు. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఈ మిశ్రమాన్ని బాగా మొత్తం కలుపుకోవాలి. చేసిన రోజు కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుందండి. అంటే ముక్కకు ఉప్పు కారం అన్నీ పట్టుకోవాలి కదా.
ఇలా బాగా కలిపేసేసుకొని స్టీల్ బౌల్లో ఉంచొద్దండి, పచ్చళ్ళు కదా. నేను ఇలా పింగాణి దాంట్లోకి మార్చుకున్నాను. ఇలా పెట్టేసి నెక్స్ట్ డే చూద్దాం. చూడండి, ఇది నెక్స్ట్ డే అండి. చూడండి, ఆయిల్ అంతా సరిపోయిందని చెప్తా కదా, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి నేను చెప్పింది. ఇలా ట్రై చేయండి. నేను కొంచెం అన్నంలో వేసుకొని కూడా తిని చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ, బాగా అంటే బాగా కలపాలి, కొంచెం పచ్చడి ఎక్కువ వేసుకొని ఇది తింటూ ఉంటే ఉంటుంది. బిర్యానీలు, చికెన్లు, మటన్లు ఏం పనికి వస్తాయి వీటి ముందు. చూడండి, మా అబ్బాయి ముందు నాకు పెట్టి ఫస్ట్ ముద్ద అనేసి పెట్టించుకుంటున్నాడు. చాలా బాగుందంట. ఓకే అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అక్కడే. Okay, bye bye.